రోజు నేచర్లో వంట చేయాలనుకున్నాను ఫ్రెండ్స్, కానీ ఎండ వచ్చేసింది. అదిగోండి అక్కడే కింద చూపిస్తాను. మంచిగా చెట్ల దగ్గర ఎంజాయ్ చేస్తూ చేద్దాం అనుకున్నాము, కానీ ఇంత ఎండ వచ్చింది కష్టం కదా అని చెప్పి ఈ పూటకైతే డాబా పైన చేసేద్దాం ఈ నిప్పుల కుంపట్ల అని చెప్పి అయితే ఫిక్స్ అయ్యాము. ఇదే ఈవినింగ్ అక్కడ పెట్టి కూడా చేద్దాం అనుకున్నాం. కాబట్టి ఈ రోజుకి ఆ వీడియో చేసి ఈవినింగ్ మాత్రం ఇంకేదో ఒక వంటకం చేసి చూపిస్తాం ఫ్రెండ్స్. వెళ్తాం పైకి. హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా నేచర్లో ఈవినింగ్ చేసుకున్నాను. మార్నింగ్ అయితే ఎండ వచ్చిందని ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నాను. పప్పు చారు చేస్తున్నాను ఫ్రెండ్స్. మంచిగా పప్పు అయితే ఆల్రెడీ ఉడికించుకున్నాను అనమాట. ఇది నార్మల్గా పప్పుచారు, సాంబార్ అలా ఏం కాదు. నిన్ననే సొరకాయ కూర వండాను ఫ్రెండ్స్, అది ముక్కుంచుదాం అనుకున్నాను, మర్చిపోయాను. కాబట్టి ఉన్న కూరగాయలు వేసి చేస్తున్నాను. ఈరోజు శనివారం కదా, ఇంకా పప్పుచారే స్పెషల్.
ఈ లోపాలంటే ఇది నొక్కితే ఆను. ఇదా? జారుతుంది. అమ్మో!
ఫస్ట్ అయితే ఇదిగోండి, ఇవన్నీ దగ్గర నుంచి చూపిస్తే బాగుంటుంది కదా. సో వేసేటప్పుడు మాత్రం తీసుకొచ్చి
కట్ చేయి మరి అది.
పసుపు కారం అయితే వేసేస్తున్నాను ముందుగా. తర్వాత ఒక టమాటో, పచ్చిమిర్చి అయితే ఫుల్ వేస్తున్నానండి, ఎందుకంటే వీలంత వరకు పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటే ఎమ్మీగా ఉంటుంది ఫ్లేవరు. ఉల్లిపాయ, అలాగే ములక్కాడ ముక్కలు, అలాగే బెండకాయలు. అంతేనండి. అసలు చెప్పాను కదా సొరకాయ మిస్ అయింది, నేను మర్చిపోయాను ముక్కొంచడం, నేను మొత్తం వండేసాను. అలాగే కరివేపాకు ఒక రా నాలుగు రెమ్మలు మంచిగా. ఇంకా నేనైతే పులుసు పోసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ బొగ్గులు పొయ్యి మీద అయితే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఈ బొగ్గుల మీద చేసే టేస్టే వేరంటున్నారు. ఇంకా ఫైనల్గా అసలు అన్నిటికంటే కూడా చేపల పులుసు బొగ్గుల మీద అద్దరిపోద్దట టేస్ట్. ఎందుకంటే అది స్లోగా కుక్ అవుతుంది కదా, దానివల్ల చాలా టేస్ట్ వస్తుందంట. కాబట్టి నెక్స్ట్ చేపల పులుసు కూడా మనం ప్రిపేర్ చేసుకుందాం మెల్లగా. ఈరోజు స్టార్టింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇంతకు ముందు కూడా నేను నేచర్లో చేసిన వీడియోకి వీడియోకి చాలా సపోర్ట్ చేశారు, మంచిగా వచ్చినాయి వ్యూస్. కానీ ఆ తర్వాత నాకు టైం సెట్ కాక చేయలేదు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఇప్పుడైతే నేను కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి ఇంక పులుసు కూడా పోసేసుకుంటున్నాను.
ఇంకా మనకి ఎంత చిక్కదనం కావాలో అంతవరకు వాటర్ పోసుకుంటాం కదా, అది మామూలే. ఇంకా కలిపేటప్పుడు దగ్గరికి బాగుంటుంది. ఇంకా ఏ ఇయర్స్ని అవ్వలేదు. ఓకేనా? ఇదిగోండి మనకి రుచికి కావాల్సినంత ఉప్పు వేసుకోవడమే. మీకు రాని వంటలు కాదు ఫ్రెండ్స్, కాకపోతే సరదా అన్నమాట. ఇలా నేచర్లో డాబా పైన బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం కూడా మీకు అంటే పులుపు అనేది అచ్చంగా పులుపు ఉంటే బాగోదు కదా, కొంచెం మీకు ఎలా ఎంతవరకు ఇష్టం అంతవరకు బెల్లం వేసుకోండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంకా మనకు కావాల్సినన్ని నీళ్ళు పోసుకున్నాము. ఎప్పుడు పప్పుచారుకి టేస్ట్ రావాలంటే పులుపు తీపి రెండు కరెక్ట్గా బ్యాలెన్స్గా ఉన్నప్పుడే ఎమ్మీ టేస్ట్ అండి. అంటే నేను కొన్ని కొన్నిసార్లు తింటాను కదా, ఉంటే పుల్లగా ఉంటుంది, లేదంటే తీయగా ఉంటుంది. అలా కాదు, అవి రెండు బ్యాలెన్స్ అయితే అమృతం. ఇంకా పప్పుచారు అయితే ఫ్రెండ్స్, నిన్న నేను లైవ్కి వచ్చాను, కొంతమంది వచ్చారు, కామెంట్స్ పెట్టారు, కానీ ఉన్న కాసేపు అయినా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. కానీ మీరు ఎవరైతే రాలేదు, నా ఫాలోవర్స్ పాత వాళ్ళు అయితే ఎవరు రాలేదు. Please support friends.
ఇప్పుడు మాట్లాడేది అప్పుడు మాట్లాడితే
పప్పుచారు అయితే ఎంత టైం పడుతుందో చూద్దాము మరగడానికి. మరిగిన తర్వాత కూడా మా పిల్లలు రివ్యూ ఏమిస్తారో మీకు చూపిస్తాను తినేటప్పుడు. యా వాళ్ళని కూడా డాబా పైకి వచ్చి తినమందామంటే ఎండ వచ్చేస్తుంది ఫ్రెండ్స్ అప్పుడు, కాబట్టి ఇంట్లోనే రమ్మని చెప్దాం. ఇదిగోండి చక్క చిక్కగా ఉంది, ఇంకొంచెం పోద్దాం వాటర్. ఏంటమ్మా ఆఫ్ అవ్వట్లేదు, ఇటు తిప్పాలా?
కాదు, డిస్కనెక్ట్ అయిపోయింది, చాలాసేపు అయిపోయింది.
మరిగిచ్చే ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మరిగిపోయింది చాలా అయితే. వావ్, మంచిగా మరిగిపోయింది. ఇంకా అయితే పోపు చేసుకుందాం. వావ్, ఇంకా పప్పు అయితే వేసేసుకుందామండి. అది అసలు హైలైట్ టేస్ట్ ఏదైనా ఉంది అంటే అది ఈ పోపు వల్లే వస్తుంది పప్పుచారుకి. ఆయిల్ కాగుతుందండి.
పొయ్యి మీద నుంచి వేయచ్చు కదా.
ఎందుకులే,
చేస్తున్నా.
కొత్తిమీర కొత్తిమీర అండి ఫైనల్ టచ్ పోపు కంటే ముందు. అంతే.
కొంచెం విసురు, పర్లేదు విసరొచ్చు. కుంపటి విసిరితేనే పని అవుద్ది.
తాలింపు కూడా నా చేతిలో చూద్దాం. మొత్తానికి సాధించిందా ఫ్రెండ్స్? సాధించాం. లాస్ట్లో వేడి సరిపోదు అనుకున్నాం. అని చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయిపోయింది. తినేటప్పుడు మా పిల్లల రివ్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.